నిన్న లక్ష్మీపార్వతి సాక్షి మీడియా ముందు మాట్లాడింది. ఏం మాట్లాడుతుంది? మిథున్ రెడ్డి చాలా అమాయకుడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కక్షతోటి కావాలని అరెస్ట్ చేశారని చెప్పేసి ఒకటి మాట్లాడుతుంది. రెండవది, చంద్రబాబు నాయుడు అసమర్థుడు, ప్రతిపక్షంలో ఎవరైనా బలమైనటువంటి వ్యక్తి ఉంటే వాళ్ళని చూసి అబ్బా కొడుకులు ఇద్దరు భయపడతారు అని చెప్పేసి మాట్లాడింది. అట్లాగే దాచుకున్న సొమ్ము సింగపూర్లో దాచిపెట్టుకోవటానికి, దోచుకున్న సొమ్ము దాచిపెట్టుకోవటానికి వాళ్ళు అబ్బా కొడుకులు ఇద్దరు సింగపూర్ వెళ్ళారు, ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలో కదా వాళ్ళు పెట్టుబడులు పెట్టి సింగపూర్లో పెడతారు అని చెప్పారు. ఇక తర్వాత నాలుగోది, కేంద్రం ఎంక్వైరీ అయ్యేదు, చంద్రబాబు నాయుడు గారు అటు బీజేపీతో దోస్తున్నా అంటాడు, ఇటు కాంగ్రెస్తో దోస్తానా అంటాడు, అందుకని కేంద్రం ఎవరు కూడా ఆయన పట్టించుకోరు, సిగ్గు లేకుండా అలా అలా పొత్తుల మీద ప్రయాణం అవుతున్నాడు అని చెప్పింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిగ్గు లేని అనే పదం మనం మాట్లాడదాం. అమ్మా, సిగ్గు లేదు అనే పదం మనం వాడకూడదమ్మా, ఎందుకంటే సిగ్గు కూడా నిన్ను చూస్తే సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. అటుపక్క వీరగంధం సుబ్బారావు బతికుండంగానే ఆయనకు హార్మోని పెట్టె వాయిస్తానని చెప్పి వాయిస్తా వాయిస్తా ఆయన పెట్టెకు పులి స్టాప్ పెట్టి, ఇటుపక్క ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని సంచిలో బ్యాగులు తీసుకొని వచ్చి చిన్నగా ఎన్టీఆర్ పక్కన చేరి ఎన్టీఆర్ గారికి పెళ్లి చేసుకొని ఎన్టీఆర్ గారికి భార్యని మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా, మొదటి భర్తతో ఎటువంటి తెగదెంపులు చేసుకోకుండా నేను ఎన్టీఆర్ గారి భార్యని ఎన్టీఆర్ గారి భార్యని అని చెప్పుకునే మీలాంటి వాళ్ళు ఆ సిగ్గు అనే పదాన్ని అసలు వాడకూడదమ్మా. అది సిగ్గు అంటే బహుశా అది అది నీకు తెలీదు, ఎందుకంటే అది నీ దరిదాపులకు కూడా రాదు. వస్తే నువ్వు ఈరోజు ఎన్టీఆర్ గారు చనిపోయినామంటే మనకెందుకులే రాజకీయాలు, ఏదో శేష జీవితం. నిజంగా కానీ ఒకవేళ ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో వివాహం చేసుకొని ఆయన ఇచ్చినటువంటి తృణమో ప్రణమో ఉంచుకొని అక్కడే ఉండి రాజకీయాలకు దూరంగా ఉంటే బాగుండేది. ఇవాళ ఎన్టీఆర్ గారి భార్యని నాకెన్ను పోటు పొడిచారు, నా భర్తను కూడా చంపేశారు. ఎన్టీఆర్ గారు ఎవరి దగ్గర ఉన్నప్పుడు చచ్చిపోయారమ్మా? చంద్రబాబు నాయుడు గారి మీద తోసేస్తాను. ఎన్టీఆర్ గారు నీ దగ్గర నీ స నీ సంరక్షణలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు చనిపోయారు. ఎందుకు చనిపోయారు? దానికి కారణం ఏంటి నువ్వు చెప్పాలి. ఎందుకంటే నీ సంరక్షణలో ఆయన చనిపోయాడు కాబట్టి ఆ కారణం ఏంటో నువ్వు చెప్పాలి. నువ్వు ఎన్టీఆర్ గారి ద్వారా పిల్లల్ని కానీ ఎన్టీఆర్ గారి వారసుడు అని చెప్పేసి రాజకీయాల్లో తెరంగట్రం చేయటం కోసం నువ్వు ఎన్టీఆర్ గారికి ఏదైతే టాబ్లెట్లు అందించావో, ఆ స్టెరాయిడ్స్ ఇచ్చావో, ఆ స్టెరాయిడ్స్ గుండా ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆయన చనిపోయారు. ఎన్టీఆర్ గారిని పొట్టన పెట్టుకుంది నువ్వు, ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని ఏ ప్రతిష్టతని పొట్టన పెట్టుకుంది నువ్వు. ఇవాళ సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి, సిగ్గెందుకు లేదు, సిగ్గు విడిచి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు సిగ్గు అనే పదాన్ని విత్డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఆ సిగ్గు కూడా సిగ్గుపడుద్ది నిన్ను చూస్తే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అసలు నిన్న Jaganmohan Reddy political adviser committee అని పెట్టాడు, అందులో మంచి మంచి వాళ్ళని పెట్టాడు. ఆర్కే రోజా, మిథున్ రెడ్డి, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లక్ష్మీ పార్వతి, అంబటి రాంబాబు, తర్వాత <clears throat> Margani Bharat, ఎవరికి వాడికి మంచి మంచి స్టేటస్లు ఉన్నాయి, మంచి మంచి పొలిటికల్ లైఫ్స్ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు. వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంకా బాగా ప్రజలు ఇప్పుడు అరవై అడుగులు గోతులో పెట్టారు, వాళ్ళు ఇంకొక నలభై అడుగులు గోతు తవ్వి వంద అడుగులు బోర్చడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అది ఇప్పుడు నేను చెప్పేది లక్ష్మీపార్వతికి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వీరగంధం సుబ్బారావు తోటి పెళ్లి చేసుకొని విడాకులు ఇవ్వకుండా ఎన్టీఆర్ గారికి ఆత్మకథ రాస్తానని ఎట్లా దగ్గరయ్యి ఎన్టీఆర్ గారిని వివాహం చేసుకున్నావు? అందరూ నీలాగే కాంగ్రెస్ తోటి లేకపోతే బీజేపీతో చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుని నీ బుద్ధి అలాంటిదమ్మా, నీ బుద్ధి అలాంటిది. ఆ రోజు ఒకవేళ ఎన్టీఆర్ కాకుండా ఏదైనా ప్రైమ్ మినిస్టర్ ఇంకెవరైనా కానీ లక్ష్మీపార్వతి గారు బాగున్నారంటే పాపం ఎన్టీఆర్ గారి హ్యాండ్ ఇచ్చేసి, లేకపోతే వీరగంధం సుబ్బారావు హ్యాండ్ ఇచ్చినట్టు ఎన్టీఆర్ గారి హ్యాండ్ ఇచ్చేసి ఢిల్లీ రాజకీయాల్లో పోయి కూర్చునే దాన్ని మేము బహుశా అప్పట్లో ఎవరు మరి అంతగా యాటిట్యూడ్ అంటే అంతగా నీ మీద చూపించుండ్రు, ఫోకస్ చేసి ఉండరు. కాబట్టి మనం మనం ఉన్నట్టుగా అందరూ ఉంటారనుకుంటాం, మనం ఉన్నట్టుగా చీకటి బతుకులు అందరికి ఉంటాయి అనుకోవటం, మనం ఎట్లాగో సిగ్గిడిసాం కదా మిగతా వాళ్ళు కూడా అట్లాగే సిగ్గిడిసి తిడుస్తారు అనుకోవటం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకోవటం, మన మన ఆత్మ విమర్శ చేసుకోవాలి లక్ష్మీపార్వతి. అలాగే ఇంకో మాట మాట్లాడింది, ఇక్కడ దోచుకున్న డబ్బులు సింగపూర్లో దాచుకోవటానికి చంద్రబాబు అక్కడికి వెళ్ళారని చెప్పింది. నువ్వు ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ గారి పెళ్లి చేసుకొని ఎన్టీఆర్ గారి హార్ట్ స్ట్రోక్ వచ్చి భర్త చనిపోతే మామూలుగా ఎవరన్నా ఏం చేస్తారయ్యా అంటే బాధపడతారు. కానీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి వచ్చినటువంటి ఆస్తులు, సొమ్ము, డబ్బు అప్పట్లో లక్ష్మీపార్వతి మోహన్ బాబు గారికి, అట్లాగే దేవినేని అప్పట్లో ఉన్నటువంటి దేవినేని నెహ్రూ గారికి, వాళ్ళందరికీ కూడా తలా ఒక సూట్ కేసు ఇచ్చి పంపించే సూట్ కేసు పెద్ద పెద్ద పెట్టెల్లో ఆయన చనిపోయిన రోజు అంటే వీళ్ళు అక్కడికి వస్తున్నారనగా ఇవన్నిటిని కూడా బంగ్లా నుంచి ఖాళీ చేసేసి ఆమె తరలించేసుకుంది. అందుకంటే ఇలాంటి దాచుకోవటం దోచుకోవటం బాగా అలవాటు మన శరణ లక్ష్మీపార్వతికి. కాబట్టి మిగతా వాళ్ళు కూడా అలాగే ఉంటారు అనుకుంటారు. ఎందుకంటే ఆమె బుద్ధి అది, ఆమె స్టేటస్ అది, దా ఆమె ఆలోచన అది, ఆమె బతుకు అది. కాబట్టి దాన్ని కవర్ చేసుకోవాలి. కాబట్టి ఆమె కూడా అలా అందరూ అలాగే ఉంటారని ఊహించుకోవటంలో తప్పు లేదు. కాకపోతే ఒక విషయం ఏంటంటే అప్పట్లో కొన్ని డబ్బులు కూడా పాపం రాలా లక్ష్మీపార్వతి కొంతమంది, ఎందుకంటే పెద్దోళ్ళు సామెత చెప్తారుగా, తాడిందనేవాడు అంటే తలందనేవాడు ఇంకొకడు ఉంటాడని. ఎన్టీఆర్ గారి సొమ్ము కదా ఫ్రీగా వచ్చిందని పెట్టెలు పెట్టెలు మొత్తం డబ్బులు బంగారం మొత్తం దోచేసి తనకు నమ్మకమైన వాళ్ళందరూ వాళ్ళందరికీ ఇచ్చి పంపించారు. అందులో కొంతమంది ఎగ్గొట్టేశారు. అది ఆమె చెప్పింది, ఓపెన్గా చెప్పింది, నేను చెప్పింది కదా. కాబట్టి మన బతుకు మన మన రోత బతుకులు ఇట్లా ఉంటాయి కాబట్టి మన ఆలోచనలు కూడా అంతే బాగుంటాయి లక్ష్మీపార్వతి. కాకపోతే ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, అసలు నీకు ఎన్టీఆర్ గారి కుటుంబం అన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి బద్ధ శత్రువు. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కుమారుడు రాజశేఖర రెడ్డి దగ్గర, రాజశేఖర రెడ్డి కొడుకు కుమారుడు దగ్గర పంచం చేయాలి, నువ్వు రాజకీయాలు చేస్తున్నావు అంటే నిన్నేమనాలి, నిన్నేమనాలి, నీ పదం ఏంటిది అనేది నీ నీ ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఇక కేంద్రం ఎంక్వైరీ గత నలభై ఏళ్ళ నుంచి అనేక ఎంక్వైరీలు వేసి ఏసీ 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 నీలాంటి బోడి ముండలు విజయమ్మ గారు వేశారు, నువ్వేసావు, అలాగే రాజశేఖర రెడ్డి వేశాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున వాళ్ళు వేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఆయన ఆస్తుల మీద జప్తు చేయండి అని చెప్పేసి ఆయన జా ఆస్తుల మీద విచారణ చేయండి అని చెప్పి మీరు సుప్రీంకోర్టులో పిటిషన్స్ వేస్తే అన్ని పిటిషన్స్ కూడా వీగిపోయి క్లీన్ చిట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడుకి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంటే కేసులకి వాటన్నిటిని కూడా ఇంకా అవన్నీ కూడా బెయిల్స్ మీద నడుస్తున్నాయని మీరు డప్పు కొడుతున్నారు. కానీ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి కేసులన్నీ కూడా అన్ని జడ్జిమెంట్స్ కూడా వచ్చేసాయి. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు వేశారో వాళ్ళందరికీ కూడా ఒకనొక సందర్భంలో సుప్రీంకోర్టు, హైకోర్టు చివాట్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. విజయమ్మ గారు వేసిన కేసు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి వేసిన కేసు కావచ్చు, రోసయ్య మంత్రివర్గంలో వేసిన కేసు కావచ్చు, ఇలా ఎన్నో కేసులు. అంతెందుకు, నిన్నగాక మొన్న వచ్చిన మీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు తో జైలుకు పంపించాలని ఫైళ్ళని తోడి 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 చివరికి అలసిపోయి ఏమీ లేక ఏదో ఒక చిన్న కారణంతో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని అక్రమంగా కేసు ఒకటి పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పంపించారు. ఇంతకుమించి పీకింది ఏమి లే, ఇంతకుమించి పీకింది ఏమి లే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే నువ్వు అంత ఆవేశపడాల్సిన పని ఏం లేదు. ఆల్రెడీ మీ నాయకుడు, మీ నాయకుడు వాళ్ళ అమ్మ, మీ నాయకుడు వాళ్ళ నాన్న, ఇంకా మీ పార్టీకి సంబంధం అప్పట్లో పాత కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద అనేక కేసులు హైకోర్టులో వేసి అవన్నీ కూడా క్లీన్ చిట్ ఇవ్వడంతో అందరూ మూసుకొని ఉన్నారు. ఇక మిథున్ రెడ్డి చాలా మంచోడు అంటే వాస్తవం మీద తప్పేముంది? ఇప్పుడు గంజాయి అమ్మేవాడికి ఆడి పక్కన గంజాయి అమ్మేవాడు మంచి పని చేస్తున్నాడు, ఇంకొకటికి మంచి పని చేస్తాడు. ఎందుకని? వాళ్ళందరూ ఒకే తెగ సంబంధించినాడు. బెట్టింగ్ వ్యాప్ బెట్టింగ్ వేసేవాడు వాడి పక్కన బెట్టింగ్ వేసేవాడు మంచోడు అంటారు. ఎందుకని? వాళ్ళంతా ఒక తెగకు చెందిన వాళ్ళు, అట్లాగే ఒక తెగ సంబంధించిన వాళ్ళు. కాబట్టి మన ఆలోచనలు అంత దరిద్రంగా ఉంటాయి కాబట్టి మనం మన ఆలోచన విధానం అంత చండాలంగా ఉంటుంది. కాబట్టి మనం మిథున్ రెడ్డిని మంచోడు అనటంలో తప్పు లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి చాలా మంచోడని చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. పాపం చిత్తూరు జిల్లా ప్రజలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత రౌడీజం, అసలు రౌడీజం అంటే ఏంటో తెలియదు ఆయనకి, దౌర్జన్యాలు తెలియదు, దోపిడీ తెలియదు. ఎందుకంటే చాలా అమాయకుడు అని చెప్పి చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి కాబట్టి నువ్వు స్టేట్మెంట్ ఇవ్వడంలో తప్పులేదు. నువ్వు చాలా అమాయకురాలు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నమ్ముతున్నారుగా, వాళ్ళు నిన్ను నమ్ముతున్నారు, నువ్వు వాళ్ళని నమ్ముతున్నావు, తప్పేముంది? ప్రజలు కదా డిసైడ్ చేయాల్సింది, మంచి చెడుల గురించి డిసైడ్ చేయాల్సింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నువ్వు సామెతలు చెప్పి నువ్వు నీతులు చెప్పేంత పరిస్థితులు ఎవరు వినే పరిస్థితులు లేరమ్మా. సిగ్గు అనే పదం ఇంకోసారి వాడమాక. రోజు రోజా నువ్వు ఆ పదం వాడితే చాలా చండాలంగా ఉంటుంది.